దిలీప్ వాళ్ళు ఆ రోజు నాకు టెస్టులు చేసినప్పుడు పొరపాటు పడి ఉండొచ్చు కదా, టెక్నికల్గా ప్రాబ్లం ఉండుండొచ్చు కదా. ఎంతోమందికి డాక్టర్లు పిల్లలు పుట్టరని చెప్తారు, ఆ తరువాత ఎంతోమందికి పిల్లలు పుడతారు. మీరు ఆ విధంగా ఎందుకు ఆలోచించరు అని చెప్పి శ్రీకర్ వేదవతిని అడుగుతూ ఉంటాడు. నేను కూడా అదే చెప్తున్నానురా, అనవసరంగా మీ అమ్మ అనుమానిస్తుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అనవసరంగా కాదు నాన్న, అన్యాయంగా అనుమానిస్తుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. దిలీప్ నా ఫ్రెండే అయ్యుండొచ్చు, కానీ వాడు ఇచ్చిన రిపోర్ట్ల మీద నాకు ఎలాంటి నమ్మకం లేదు. వాడు ఏదో పొరపాటు పడ్డట్టున్నాడు. పల్లెటూరులో దిలీప్ చెప్పిన రోజే నాకు ఈ విషయం గురించి చెప్పుండొచ్చు కదా, నీ అనుమానాన్ని ఆ రోజే క్లియర్ చేసేదాన్ని కదా. ఆ రోజు నుంచి అనవసరంగా నా కూతుర్ని నా భార్యని అనుమానిస్తున్నావు, అవమానిస్తున్నావు అని శ్రీకర్ వేదవతితో చెప్తూ ఉంటాడు. నువ్వు నమ్మట్లేదేమో, నేనైతే నమ్ముతున్నాను శ్రీకర్. నువ్వు భార్యను వెనకేసి రావటానికి ఇంకా ఇంకా ప్రయత్నం చేస్తున్నావు. తల్లి మాట వినకపోతే గుడ్డిగా మోసపోతావురా శ్రీకర్ అని చెప్పి వేదవతి శ్రీకర్ని అంటూ ఉంటుంది. అప్పుడే అవని వచ్చి బావా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవని మొత్తం వినేసింది, ఇప్పుడు పెద్ద గొడవే జరుగుతుంది అని నిహారిక కృష్ణబాబు చాటుగా ఉండి మనసులో అనుకుంటూ ఉంటారు. భీమాంజనేయ యుద్ధంలా అత్త కోడళ్ళ యుద్ధం మొదలవుతుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. ఇక అవని బావా అని చెప్పి అంటూ ఉంటే అవని ఏం లేదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏం జరుగుతుంది బావా? అత్త ఘోరంగా మోసపోతావు అంటుంది, ఏంటో చెప్పు బావా, ఈరోజు మాట్లాడేద్దాం అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. అవని ఏం వినలేదనుకుంటా అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా ముసుగులో గుద్దులాట ఎందుకు శ్రీకర్ అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అమ్మా ఇక నువ్వు మాట్లాడకు, అవని వెళ్దాంరా అని చెప్పి శ్రీకర్ అవనిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. వీడు ఇంత మూర్ఖంగా తయారయ్యాడేంటండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుతో అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ వెనక్కి వచ్చి అమ్మ ఇప్పుడు అంటే ఊరుకున్నాను కదా అని చెప్పి ప్రతిసారి అవనిని అక్షయ్ను అవమానిస్తే ఊరుకోను, అలాగే నాకు పిల్లలు పుట్టే యోగం లేదని చెప్పి ఇంకొకసారి ఇంకొకసారి అలాంటి మాట మాట్లాడావంటే ఊరుకోను. అవని వినుంటే ఎంత బాధపడేది. ఇంకొకసారి నీ నోటి నుంచి అలాంటి మాట వస్తే ఇంట్లో నువ్వైనా ఉంటావు, లేకపోతే మేమైనా ఉంటాము, దూరంగా వెళ్ళిపోవాల్సి ఉంటుంది అని చెప్పి శ్రీకర్ వేదవతికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటండి వీడు అవని మాయలో ఉండి కన్న తల్లిని నమ్మడంట, ప్రాణ స్నేహితుడిని నమ్మడంట, ఆధారాలతో సహా అవని గురించి అన్ని నిజాలు శ్రీకర్కి తెలిసేలా చేస్తాను అని చెప్పి వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. మనం ఇంట్లో పెద్ద గొడవ జరుగుతుంది అనుకుంటే అవని ఏం వినలేదనుకుంటా సైలెంట్గా వెళ్ళిపోయింది అని చెప్పి నిహారిక కృష్ణబాబు కూడా అక్కడి నుంచి పక్కకు వెళ్తారు. వామ్మో, నమ్మలేని నిజం బయటపడింది. సత్య అవని కాలేజీలో ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఉందని అత్తయ్య అనుమానిస్తుంది అనుకున్నామే కానీ శ్రీకర్కి పిల్లలు పుట్టే యోగం లేదని చెప్పి ఈ రోజే అర్థమైంది అని చెప్పి కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటాడు.
ఇప్పుడు మనకే ఇలా ఉందంటే శ్రీకర్ గాడి మనసులో అలజడులు రేగుతూ ఉండుంటాయి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, అలా అయితే శ్రీకర్ అవనిని నమ్ముతున్నానని అన్నట్టు మాట్లాడాడు కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. వీలైనంత తొందరగా అవనికి సత్యకు మధ్య ఏదో సంబంధం ఉందని మనం నిరూపించాలి. అప్పుడు శ్రీరాముళ్ళ ఉన్న శ్రీకర్ కూడా మారిపోతాడు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మన చేతిలో ఆయుధం ఉన్నప్పుడు, అంటే అందరూ కూడా అవనిపై నెగిటివ్ థాట్స్తో ఉన్నప్పుడే మనం ఆ విషయాన్ని నిరూపించాలి. అప్పుడే మనకి మంచి జరుగుతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అయితే ఇక మన న్యూ గేమ్ స్టార్ట్ చేద్దాం నిహారిక అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇంకా శ్రీకర్ రూమ్లోకి వస్తాడు. బావా, నా వెనకే వచ్చినట్టే వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళావు, ఏమైంది బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. కళ్ళు ఎరుపెక్కాయి. కళ్ళు ఎరుపెక్కాయంటే రెండే కారణాలు ఉంటాయి బావా. కంట్లో నలుసైనా పడుండాలి, మనసుకు ఏదో బాధైనా కలిగి ఉండాలి. అదేంటో చెప్పు బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు. అవని, నువ్వు అమ్మ మాటలు వినలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే కన్నీటి పర్యంతం అయిపోయేదానివి అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. నేను అడిగిన ప్రశ్నకు నా బావ సమాధానం పెదవులపైనే ఉంటుంది. అలాంటిది ఇంతసేపు ఆలోచించాడంటే ఏదో ఉండే ఉంటుంది. అదేంటో చెప్పు బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వంటే నా ప్రాణం, మన ఇద్దరిని ఎవరు విడతీయరు కదా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అదేంటి బావా అలా అంటున్నావు? నాకేదైనా సమస్య వస్తే నువ్వు పోరాడతావు, నీకేదైనా సమస్య వస్తే నేను పోరాడతాను. మన ఇద్దరం మన కూతురు కోసం పోరాడదాము, ఎప్పటికీ మనిద్దరం ఇలానే కలకాలం కలిసి ఉంటాం బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అలా అని చెప్పి ఎప్పుడు కూడా నువ్వే చెప్తూ ఉంటావు కదా బావా, కానీ ఈరోజు నా బావ ఎందుకు చిన్న పిల్లల్లా బాధపడుతున్నాడు అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అవని, ఈరోజు మనం మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ చేసుకున్నాం కదా, నాకు సంతోషంతో ఈ కన్నీళ్లు వస్తున్నాయి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. పిచ్చి బావా అని చెప్పి అవని శ్రీకర్ని హగ్ చేసుకుంటుంది. శ్రీకర్ కూడా అవనిని హగ్ చేసుకొని, అవని ఎప్పటికీ నువ్వే నా భార్యవి, మన ఇద్దరిని పంచభూతాలు కూడా విడదీయలేవు అని చెప్పి చెప్తూ ఉంటాడు. I love you అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే I love you బావా అని చెప్పి అవని కూడా శ్రీకర్ని హగ్ చేసుకుంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. శ్రీకర్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడు అవని కాఫీ తీసుకుని శ్రీకర్ దగ్గరకు వస్తుంది. శ్రీకర్ కాఫీ తాగుతూ ఉంటాడు. బావా, నిన్న ఫంక్షన్ బాగా జరిగింది కదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఫంక్షన్లో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. బావా, నిన్న ఫంక్షన్ అయినప్పటి నుంచి నువ్వు ఎందుకో డల్గా ఉన్నావు, అందుకే రాత్రంతా నీ గురించే ఆలోచించాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. బావా, మన ఇద్దరిని విడదీయడానికి ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మన ఇద్దరం విడిపోం బావా, ఇలానే ఉంటాము అని అవని చెప్తూ ఉంటుంది. నాది కూడా అదే కోరిక అవని అని చెప్పి శ్రీకర్ హగ్ చేసుకుంటూ ఉంటాడు. సరే అవని, నేను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బావా, నాకు ఒక సహాయం చేస్తావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏమైనా తీసుకురావాలా అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఎలా అయితే సంతోషంగా ఆఫీస్కి వెళ్తున్నావో అలాగే సంతోషంగా ఇంటికి రావాలి బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే అవని అని చెప్పి శ్రీకర్ ఆఫీస్కి బయలుదేరతాడు.
ఇంకా అవని కాఫీ కప్పు తీసుకుందామని టేబుల్ వైపు చూడగానే అక్కడ సత్య ఇచ్చిన గిఫ్ట్ కనిపిస్తుంది. ఇందులో ఏముంటుంది అని అవని మనసులో అనుకొని గిఫ్ట్ బాక్స్ని ఓపెన్ చేస్తుంది. ఇదంతా కూడా నిహారిక కృష్ణబాబు చాటుగా ఉండి చూస్తూ అది సత్య ఇచ్చిన గిఫ్ట్, అందులో ఏముంటుందో చూద్దాం అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా అలా చూస్తూ ఉంటారు. అవని గిఫ్ట్ బాక్స్ని ఓపెన్ చేస్తుంది. అందులో లవ్ సింబల్లో కీ చైన్ ఉంటుంది. కీ చైన్ని అవని చూస్తూ కీ చైన్ ఓపెన్ చేస్తుంది. ఆ కీ చైన్లో లవ్ సింబల్లో అవని శ్రీకర్ల ఫోటో ఉంటుంది. అవని ఆ ఫోటోని చూసి సంతోషంతో సత్యకు ఫోన్ చేస్తుంది. నువ్వు ఇచ్చిన గిఫ్ట్ ఇప్పుడే ఓపెన్ చేశాను సత్య, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నిజంగా గిఫ్ట్ నీకు నచ్చిందా అవని? నీకు నచ్చుతుందో లేదోనని చాలా కంగారు పడ్డాను, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని సత్య చెప్తూ ఉంటాడు. ఈ వరల్డ్లో మన ఇద్దరి ఫ్రెండ్షిప్ చాలా గొప్పది సత్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవును, గిఫ్ట్ని శ్రీకర్ చూశాడా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఆఫీస్కి వెళ్ళాడు, వచ్చిన తర్వాత చూపిస్తాను సత్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఓకే అవని, ఉంటాను అని చెప్పి సత్య ఫోన్ కట్ చేస్తాడు. ఇక అవని సత్య ఇచ్చిన గిఫ్ట్ని కబోర్డ్లో సేఫ్గా దాచిపెడుతూ ఉంటుంది. నిహారిక కృష్ణబాబు గిఫ్ట్ వైపు అలానే చూస్తూ ఉంటారు. ఏంటి బంగారం అలా చూస్తున్నావు అని చెప్పి కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు. ఆ నాటకానికి తెరదింపాలంటే ఆ కీచైన్ని ఎలా వాడుకోవాలో నాకు తెలుసు, పద వెళ్దాం అని చెప్పి నిహారిక అంటుంది. నా భార్య తలుచుకుందంటే చీపురు పిల్లను కూడా మిసైల్లా వాడుకుంటుంది అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా ఒంటరిగా కూర్చొని ఉంటారు. అప్పుడు వేదవతి, ఇన్ని రోజులు అవని గురించి నాకు తెలిసిన నిజాలన్నీ కూడా నా మనసులోనే పెట్టుకొని అగ్ని పర్వతం రగిలిపోయినట్టు రగిలిపోతూ ఉన్నాను. నా మనసులో ఉన్న బాధని, అవని గురించి ఉన్న అనుమానాల్ని శ్రీకర్కి విడమర్చి చెప్పాను. కానీ శ్రీకర్ నన్ను అంత ఈజీగా కొట్టిపడేశాడేంటండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. అప్పుడే నిహారిక కృష్ణబాబు వేదవతి వాళ్ళ దగ్గరకు వచ్చి, అమ్మా నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఏంటో చెప్పు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. రాత్రి శ్రీకర్తో మీరు మాట్లాడిన విషయాలన్నీ కూడా మేము విన్నాము. నా తమ్ముడికి సంతాన యోగం లేదని అవని సత్య చెడు తిరుగుళ్ల గురించి మీరు శ్రీకర్కి చెప్పడం మేము విన్నాము అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. గతంలో నిహారిక లావణ్య వదిన ఎన్నో తప్పులు చేసి ఉంటారు. వాటన్నిటికీ క్షమాపణ తప్పకుండా ఉంటుంది. కానీ క్యారెక్టర్ని పోగొట్టుకోకూడదమ్మా. క్యారెక్టర్ అనేది చాలా ముఖ్యమైంది. అసలు అవని చేసిన తప్పుకు అవనిని నడి రోడ్డు మీద నిలబెడదామనిపిస్తుంది. కానీ ఘట్టం నేని వంశ పరువు పోతుందని చెప్పి ఆలోచించాల్సి వస్తుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవును అత్తయ్య గారు, కాగితం కాలిపోయినా తిరిగి తీసుకొచ్చుకోవచ్చు, కానీ క్యారెక్టర్ అనేది కాలిపోతే తిరిగి తీసుకొచ్చుకోలేము అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మా నిహారిక, ఒక్క నిమిషం ఆగమ్మా. వేదవతి మాట్లాడిన దానికి కానీ నువ్వు మాట్లాడుతున్న దానికి కానీ ఎలాంటి ఆధారాలు లేవు. ఆధారాలు లేకుండా అవనిని అనుమానించడం కరెక్ట్ కాదు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నానా, అమ్మకు మీకు పెళ్ళై 25 సంవత్సరాలు అయి ఉంటుంది. 25 సంవత్సరాలు అనుభవంతో అమ్మ మీకు చెప్తుంది. అమ్మపై మీకు నమ్మకం లేదా? అమ్మ చెప్పిన మాటలు మీరు నమ్మరా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అమ్మ, వీళ్ళెవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు చెప్తున్న మాటలను నేను నమ్ముతాను అని కృష్ణబాబు వేదవతికి చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.